హాయ్ అండి, ఈరోజు మనం కార్తీక పురాణంలో పదిహేడవ అధ్యాయంలో ఉన్నాము. అంగీరసుడు ధనలోభుడికి చేసే తత్వోపదేశం.
చాలా ఆపనా?
ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయములకు సమాధానం చెప్పుచున్నాను వినుము. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించును. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీర ధారణము వలనే ఆత్మ కర్మను చేయును. కనుక కర్మ చేయు చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగుచున్నది. దీని గురించి ఒకనాడు పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమున అహంకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచుంటిని. కనుక ఇంకనూ వివరముగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానము పదార్థ జ్ఞానము కారణమగుచుండును. కాన అహం బ్రహ్మం అను వాక్యమునకు గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరగా, అప్పుడు ధనలోభునితో అంగీరసుడిట్లనెను. ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియై నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామియై సచ్చిదానంద స్వరూపమైనదే పరమాత్మ నహ అను శబ్దము. ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు అర్థము లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము. బుద్ధి, సాక్షి, జ్ఞానరూపి, శరీరేంద్రియములు మొదలగున వాటిని వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతిగా ప్రకాశించుతూ ఉన్నదే ఆత్మ. నేను అనునది శరీరేంద్రియాలలో నే ఒకటి కాదు అని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాలన్నిటినీ ఏది ప్రకాశింపజేయునో అదియే నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములగు శరీరేంద్రియాలను కూడా నామరూపాలతో నుండి నశించునవియే కాక అట్టి దేహమునకు జాగ్రత్త స్వప్న సుషుమ్తి వ్యవస్థలు స్థూల సూక్ష్మ కారణ శరీరము మూడిటియందు నేను నాది అని వ్యవహరించేదియే ఆత్మయని గ్రహించుము. ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకొని తిరుగుతున్నట్లుగా శరీర ఇంద్రియాలు దేనినాశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పని తాము చేయుచు నిద్రలో శరీరేంద్రియాలకు సంబంధం లేక గాఢ నిద్రపోయి మేలుకొన్న తర్వాత నేను సుఖనిద్రపోతిని, సుఖముగానున్నది అని అనుకున్నదే ఆత్మ. దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమ సంబంధమగు వస్తువేదో అదియే పరమాత్మయని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యమందలి తత్వం అను పదమునకు కించిత్ జ్ఞానిత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థము. తత్ అను పదమునకు సర్వయిత్వాదిగుణ విశేష విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము.
తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల మమేకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వయిత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద స్వరూపమొక్కటియే నిలుచును. అదియే ఆత్మ దేహ లక్షణము. అంటే ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలైన ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము గలది. వేదములలో దేనికి సర్వైత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడినదో అదియే ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహింతుమో అటులే ఒక దేహాంతర్యామి అగు జీవాత్మ పరమాత్మయని తెలుసుకొనుము. జీవుల జీవులచే కర్మఫలము అనుభవింపచేయువాడు పరమేశ్వరుడనియు, జీవుల కర్మపాపాలు అనుభవింతువారు అనియు తెలుసుకోవలెను. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శిష్యులనుచరించి సంసార సంబంధములను ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలెను. మంచి పనులు తలచి చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందుదును. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలెను. మంచి పనులు చేసినా గాని ముక్తి లభింపదు అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. సప్తమ దశమాధ్యాయము పదిహేడవ రోజు పారాయణం సమాప్తం. రేపు పద్దెనిమిదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అందులో ధనలోభుడు అంగీరసుడిని ఏ విధంగా ప్రశ్నించాడు అనేది కూడా తెలుసుకుందాం. ఈ కథను బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే, నేను నాది అనే అహాన్ని విడిచి అంతా సర్వాంతర్యామి అని భావన చేయవలెను. మనలోని ఆత్మని పరమాత్మని మమేకము చేసి మన భవిష్యత్తును మనం తీర్చిదిద్దుకోగలము. ఇప్పుడు మనం చేసే పనుల బట్టి మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అది మంచి పనులైనా చెడ్డ పనులు అయినా. శరీరము శాశ్వతము కాదు, ఆత్మ ఒక్కటే శాశ్వతము.